శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 74వ సంచిక ఆగష్టు 1953లోని 10వ కథ బస్తీ వెళ్లిన భరతమ్మ. ఒకానొక అడవిలో ఒక భరత పక్షి ఉండేది. చిన్నప్పటి నుంచి అది ఉపకార బుద్ధి కలది. భూలోకంలో దానికి ఆయువు నిండిన తర్వాత దాని పుణ్యం కొద్దీ విమానం మీద దేవదూతలు దిగివచ్చి ఆ భరత పక్షిని స్వర్గానికి తీసుకువెళ్లారు. అక్కడ దేవతలందరూ భరతపక్షిని గౌరవించి నీకేం కావాలో కోరుకో అని అన్నారు. ఏమి చెబుదామన్నా భరతపక్షికి తోచింది కాదు. కొన్నాళ్ళు స్వర్గంలో సుఖంగా గడిచిన తర్వాత ఆ భరతపక్షి దేవతల పెద్ద వద్దకు వెళ్ళి, నాకు ఇక్కడేమీ తోచటం లేదు, మళ్ళీ నేను భూలోకానికి వెళ్ళి ఉండేటట్టు అనుగ్రహించు అంటూ కోరింది. దేవతలు భరతపక్షికి ఏ రూపం కావాలన్నా పొందవచ్చునని, ఏ లోకంలో కావలసినా విహరించవచ్చునని వరమిచ్చారు. అప్పుడు భరతపక్షి చిన్న చిన్న రెక్కలతో మానవ రూపంలో భూలోకానికి దిగివచ్చింది. దిగివచ్చి మళ్ళీ తన అడవిలో మామూలు స్థలంలో ఇల్లు కట్టుకొని కాలక్షేపం చేస్తూ ఉంది. ఇలా ఉండగా ఒక రోజున భరతమ్మకి చిన్నప్పటి సంగతి ఒకటి జ్ఞాపకానికి వచ్చింది. చిన్నప్పుడు భరతమ్మ బస్తీలో ఉండే తాతగారింటికి వెళ్ళిందట. ఆ బస్తీలో ఎన్నో సౌకర్యాలున్నాయి, ఎన్నో వినోదాలున్నాయి. అందుచేత అక్కడ తోచకపోవటం అనేది ఉండదు. ఎప్పుడూ ఆనందంగా కాలం గడపొచ్చు. ఇప్పుడు భరతమ్మకు ఆ చిన్ననాటి ముచ్చట జ్ఞాపకం రావడంతో బుద్ధి మళ్ళింది. ఈ అడవిలో ఒక్కర్తినే ఏమీ తోచకుండా ఎలా కాలక్షేపం చేసేది? బస్తీలో మా తాతగారింటికి వెళ్తాను, అన్ని సౌఖ్యాలు అనుభవిస్తూ అక్కడే ఉండిపోతాను. ఇక ఈ అడవికి తిరిగి రానే రాను. బస్తీ భరతమ్మ అని అనిపించుకుంటే నాకు గౌరవం కూడాను అని అనుకుంది. అనుకుని బస్తీకి వెళ్దామని నిశ్చయించుకుంది. ఈ నిశ్చయంతో భరతమ్మ ఉదయాన్నే భోజనం చేసుకుని మంచి మంచి దుస్తులతో ముస్తాబు చేసుకుంది. ప్రయాణానికి కావలసిన డబ్బు జాగ్రత్త పరుచుకుంది. ఇంటి తలుపులు తాళం వేసింది. తాళం చెవి కిటికీ ఊచలలో దాచింది. కాలినడకన బస్తీకి వెళ్దామని బయలుదేరింది. తీరా బయలుదేరి 2 అడుగులు వేసేసరికల్లా భరతమ్మ భరతమ్మ అంటూ ఒక లేడి పిల్ల పరిగెత్తుకు వచ్చింది. అది భయంతో వణికిపోతున్నది. వెనక్కు వెనక్కి తిరిగి చూస్తున్నది. ఏమమ్మా లేడమ్మా ఇలా వచ్చావు అని లేడి పిల్లని అడిగింది భరతమ్మ. ఏమిటేమిటి, మన అరణ్యంలో వేటకాండ్రు ప్రవేశించారు. తుపాకీలు చేత పట్టుకొని కనపడ్డ జంతువునల్లా తరుముకొస్తున్నారు. నన్ను కాస్త నీ ఇంట్లో తలదాచుకొనిస్తావా భరతమ్మ అని బతిమాలుకుంది.
సరే, జాలిగుండగల భరతమ్మ దాచుకున్న తాళం చెవి బయటికి తీసి తలుపు తాళం తెరిచి లేడి పిల్లని లోపల ప్రవేశపెట్టి, అమ్మడు, పెరట్లో సమస్తమైన కూరలు ఉన్నాయి, ఫలజాతులు ఉన్నాయి, నీ ఇష్టం వచ్చినట్టు స్వేచ్ఛగా ఉండు అని చెప్పి మళ్ళీ తలుపు తాళం వేసుకుని తాళం చెవి కిటికీ ఊచలలో దాచుకుని బస్తీలో తాతగారింటికని బయలుదేరింది. తీరా బయలుదేరి 2 అడుగులు వేసేసరికల్లా భరతమ్మ భరతమ్మ అంటూ ఒక దీనాలాపం వినిపించింది. మళ్ళీ ఎవరో ఆపదలో చిక్కుకొని ఉంటారని అనుకుంది భరతమ్మ. అనుకున్నట్టుగానే చూడగా ఒక బాతు ఉరకలు వేసుకుంటూ తన ఇంటికి రావటం కనిపించింది. ఏవమ్మా బాతమ్మ, ఇలా వచ్చావు అని అడిగింది భరతమ్మ. ఏమిటేమిటి, మా వాళ్ళంతా కొలనుకు స్నానానికి వచ్చారు. నేను జలకాలాడే సరదాలో వాళ్ళు రమ్మనగానే తిరిగిపోలేదు. వాళ్ళు ఇళ్లకు వెళ్ళిపోయారు, నేను తప్పిపోయాను అని చెప్పింది. అందుకు భరతమ్మ బాతును బుజ్జగించి, బాతమ్మ బాతమ్మ, నీకు వచ్చిన భయమేమీ లేదు. మా పెరట్లో పెద్ద కొలనుంది. ఆ కొలనులో నీ ఇష్టం వచ్చినట్టుగా జలకాలాడుకోవచ్చు. నీకు లేడమ్మ సాయం ఉంటుందిలే. నేను మా తాతగారింటికి పోయి తిరిగి వచ్చాక నిన్ను మీ ఇంటికి దిగబెట్టేస్తాను అని అంది. ఇలా అంటూ కిటికీ ఊచల్లో తాళం చెవి తీసి తలుపు తెరిచి బాతమ్మను పెరట్లో ఉండే కొలనులో ప్రవేశపెట్టింది. తర్వాత మళ్ళీ భరతమ్మ తలుపు తాళం వేసుకుని తాళం చెవి కిటికీ ఊచల్లో దాచుకుని బస్తీలో తాతగారింటికని బయలుదేరింది. ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది. అందుచేత భరతమ్మ ఈసారి గబగబా అడుగులు వేయసాగింది. తీరా 4 అడుగులు వేసేసరికల్లా భరతమ్మ భరతమ్మ అంటూ ఒక ఆర్తనాదం చెవిన పడింది. గభీమని వెనక్కు తిరిగి చూసింది భరతమ్మ. చూడగా ఒక చిన్నారి ఉడత. అది మొహం చిన్నబుచ్చుకొనుంది. దానిని చూసి, ఉడతమ్మా ఉడతమ్మా, ఏం ఇలా వచ్చావు అని అడిగింది. ఏమిటేమిటి, వర్షకాలానికి సరిపడేటట్టుగా గ్రాసం తెచ్చి చెట్టు తొర్రలో పెట్టుకున్నాను. గింజలు పోగు చేసుకువద్దామని నేను పోయి వచ్చే లోపల ఎవరిలో దొంగలు ఒక్క గింజైనా లేకుండా ఇల్లు దోచుకుపోయారు. ఇన్నాళ్ళ రెక్కల కష్టము వృధా అయిపోయింది. పైగా ఈ పూట వంటకు కూడా ఇంట్లో గింజలు లేకపాయే అని తన గోడు వలపోసుకుంది. ఇందుకు భరతమ్మ, హోసి, ఈ పాటిదానికే విచారం ఎందుకు ఉడతమ్మా? మా ఇంట్లో ఎంత తిన్నా తరగని ధాన్యపు గింజలు పప్పు దినుసులు నిలువ ఉన్నాయి. నీ ఇష్టం వచ్చినంతకాలం నాతో పాటు ఉండవచ్చు. నేను మళ్ళీ వచ్చేదాకా నీకు లేడమ్మ బాతమ్మ సాయం కూడా ఉంటారు అని చెబుతూ కిటికీ ఊచల్లో నుంచి తాళం చెవి తీసి తలుపులు తెరిచి ఉడతమ్మను గదిలో గాదెల దగ్గర ప్రవేశపెట్టింది. భరతమ్మ మళ్ళీ తలుపు తాళం వేసి తాళం చెవి కిటికీ ఊచల్లో దాచింది. తాతగారింటికని మళ్ళీ బయలుదేరింది.
తీరా ఇంకిప్పుడు సాయంకాలం అయిపోయింది. బయలుదేరి ఒక్కడుగు వేసిందో లేదో భరతమ్మ మనస్సు మారిపోయి ఇంటికి మరలి వచ్చింది. కిటికీ ఊచల్లో దాచిన తాళం చెవి తీసింది. తలుపులు తెరిచింది. దుస్తులు విప్పి ముస్తాబు తీసివేసింది. హాయిగా పడక కుర్చీలో కూర్చుంది. నా ప్రదేశమైన ఈ అడవిలో తోడి జీవులన్నీ కష్టాలు పడుతున్నవే, వాటి బాధలు చూస్తూ నేనెలా ఇల్లు వదిలి వెళ్ళేది? నా నేస్తులు కష్టాలు పడుతూ ఉండగా నేను basthi వెళితే అక్కడ మటుకు నాకు సుఖముంటుందా? ఇదే నా basthi, ఇదే నా స్వర్గం. నేనింక తాతగారింటికి పోను, మరి స్వర్గానికి పోను. నా నేస్తాలకు తోడుపడుతూ ఈ అడవిలోనే ఉండిపోతా అని అనుకుంది. చిన్నప్పుడెప్పుడో వెళ్ళి వచ్చిన భరతమ్మ మరెన్నడూ బస్తీలో తాతగారింటికి వెళ్ళనే లేకపోయింది. ఈ కథ రాసిన వారు కె చిట్టిబాబు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.